అనగనగా లక్ష్మీపురంలో ఉండే వీరభద్రం అనే వ్యక్తి పక్క ఊళ్ళోని సాధువు అందరి సమస్యలను ఇట్టే పరిష్కరిస్తున్నాడని తెలిసి అక్కడకు వెళ్ళి వరుసలో నిలబడ్డాడు. వీరభద్రం వంతు వచ్చింది. ఏమిటి నీ సమస్య అని అడిగాడు సాధువు. నాకు ఉన్నవి మూడు సమస్యలు స్వామి. ఒకటి, నా పొలం బాగా పండాలి. రెండు, మా అబ్బాయికి బాగా కట్నం ఇచ్చే సంబంధం రావాలి. మూడు, మా కుటుంబం ఎప్పుడూ బాగుండాలి అని అన్నాడు వీరభద్రం. అంతేనా అన్నాడు సాధువు. ఉండండి స్వామి, సమస్యలు మూడే కానీ ఆలోచనలు మాత్రం చాలా ఉన్నాయి. అవి నా బుర్రను తొలిచేస్తున్నాయి. అవి కూడా చెప్పనివ్వండి అని అన్నాడు వీరభద్రం. సరే చెప్పు అన్నాడు సాధువు. అప్పుడు వీరభద్రం ఇలా అన్నాడు. మా పక్కింటి గంగన్న నాకంటే పెద్ద ఇల్లు ఎలా కట్టాడు? పక్క వీధిలో ఒక అతని కొడుక్కి అంత కట్నం ఎలా ఇచ్చారు? రెండో వీధిలో ఉండే వెంకయ్య అంత ధనం ఎలా సంపాదించాడు అని ఇలాంటి అవసరం లేని ఆలోచనలన్నీ ఏకరువు పెట్టాడు. చూడు వీరభద్రం, నీ సమస్యలను ఆలోచనలను తొలగించే ప్రయత్నం చేస్తాను. అందుకు నువ్వు చేయాల్సింది ఏంటంటే, పలచగా ఉండే గుడ్డతో చొక్కాను కుట్టించుకుని ఆ చొక్కాకు ఒకవైపు చిన్న జేబు, మరొక వైపు పెద్దగా పొడవుగా ఉండే జేబు ఉండాలి. అలాంటిది వేసుకునిరా అని చెప్పి పంపించేశాడు. మర్నాడు వీరభద్రం సన్యాసి చెప్పినట్లే చొక్కాను కుట్టించుకుని వేసుకుని సాధువు దగ్గరకు వెళ్ళాడు. సాధువు రా ఇలా కూర్చో అని తన దగ్గర కూర్చోబెట్టుకుని, ఈ మూడు ముత్యాలు చిన్న జేబులో వేసుకో అని అన్నాడు. వీరభద్రం ముత్యాలను తీసుకుని చిన్న జేబులో వేసుకున్నాడు. సాధువు చిన్నపాటి రాళ్లను పక్కన పెట్టి ఇలా అన్నాడు. వీరభద్రం, నీకు ఇతరుల గురించి ఆలోచనలు ఎన్ని ఉన్నాయో ఆ ఆలోచనలన్నింటినీ ఒక్కొక్క కాగితంలో రాసి ఆ కాగితంలో రాయిని చుట్టి పొడవాటి జేబులో వేసుకో అని అన్నాడు. వీరభద్రం తనకున్న ఒక్కొక్క ఆలోచనను ఒక్కొక్క కాగితంపై రాసి దానికి రాయిని చుట్టి పొడవాటి జేబులో వేసుకున్నాడు. అవి సుమారుగా ఇరవై వరకు ఉన్నాయి. తర్వాత సాధువు ఇలా అన్నాడు. వీరభద్రం, నువ్వు రోజూ చేయవలసిన పని ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఈ చొక్కాను వేసుకునే వెళ్ళాలి. పడుకునేటప్పుడు మాత్రమే చొక్కాను తీసివేయాలి అని అన్నాడు. ఎన్ని రోజులు ఇలా చొక్కాను వేసుకోవాలి స్వామి అని అడిగాడు వీరభద్రం. ఒక వారం రోజులు వేసుకో, తర్వాత ఇదే చొక్కాను ధరించి నా వద్దకు రా అని అన్నాడు సాధువు. అలాగే స్వామి, వెళ్ళి వస్తాను అని చెప్పి తను ఊరు బయలుదేరాడు వీరభద్రం. ఆ చొక్కాను వేసుకుని తన ఊరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చూసిన వాళ్ళు నవ్వుకోసాగారు. వీరభద్రానికి నడుస్తున్నప్పుడు రెండో వైపు జేబు బరువుగా అనిపించసాగింది. ఇంటికి వెళ్ళాక భార్య కొడుకు అడిగితే విషయం అంతా చెప్పాడు. వాళ్ళు కూడా తెగ నవ్వుకున్నారు. పడుకునే ముందు చొక్కాను తీసి కుక్కానికి తగిలించాక వీరభద్రానికి ఎంతో హాయిగా అనిపించింది. పొద్దున్న లేచింది మొదలు చొక్కాను వేసుకుని పొలానికి వెళ్ళినా వేరే పనులకు వెళ్ళినా అందరూ వింతగా చూసి నవ్వుకునేవారు.
ఏంటని అడిగిన వాళ్లకు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయేవాడు. రెండు రోజుల తర్వాత పెద్ద జేబు బరువు మరింత ఎక్కువైనట్టు అనిపించింది. రోజులు గడుస్తున్నాయి. ఎవరు ఏమని అడుగుతారా, ఏమని సమాధానం చెప్పాలా అని అనుకునేవాడు. చిన్న జేబులో ఉన్న ముత్యాల గురించి మర్చిపోయాడు. అలా వారం రోజులు గడిచాయి. తర్వాత అదే చొక్కాను ధరించి సాధువు దగ్గరకు వెళ్ళి వారం రోజుల పాటు ఏం జరిగింది అంతా వివరించి చెప్పాడు. అప్పుడు సాధువు ఇలా అన్నాడు. చూడు వీరభద్రం, కాగితంలో రాసి రాయికి చుట్టిన నీ ఆలోచనల వల్లే కదా నీకీ అవమానాలు, నవ్వులు. వీటి వల్ల నీకు ఉపయోగం ఏమైనా కలిగిందా? అలాగే జీవితంలో కూడా అనవసరమైన ఆలోచనల వల్ల బుర్ర బరువెక్కి అసలైన సమస్యల మీద దృష్టి పెట్టలేక, పరిష్కార మార్గాలు తెలుసుకోలేక జీవితంలో ఎదుగుదల లేకుండా పోతుంది అని చెప్పి, ఇక అవతల వైపు జేబులో ఎన్ని ముత్యాలు ఉన్నాయో చూపించు అని అన్నాడు సాధువు. మూడు ముత్యాలు అలాగే ఉన్నాయి స్వామి అని వాటిని చూపించాడు వీరభద్రం. సరే, పెద్ద జేబులో ఉన్న కాగితంలో చుట్టిన రాళ్లను తీసి పక్కన పెట్టు. ఈ మూడు సమస్యలకు నీకు పరిష్కార మార్గాలు చెప్తాను. ఒకటి, నీవు కష్టపడి వ్యవసాయం చేయి. కృషితో నాస్తి దుర్భిక్షం, పంటలు చక్కగా పండుతాయి. రెండవది, నీ కొడుకును మంచి విద్య అభ్యసించేలా ప్రోత్సహించు. దీనివల్ల మంచి ఫలితం ఉంటుంది. అతనే మంచి జీతాన్ని సంపాదించుకుని గొప్పవాడవుతాడు. నీవనుకున్న కట్నము వస్తుంది. ఇక మూడవ సమస్య, మీ కుటుంబం వరకే బాగుండాలనుకోవడం మంచిది కాదు. ప్రతి ఒక్కరూ బాగుండాలి అని భగవంతుణ్ణి వేడుకున్నప్పుడే దేవుడి రక్ష మనకు ఎప్పుడూ ఉంటుంది అని అన్నాడు సాధువు. స్వామి, నాకు ఇన్నాళ్లకు కనువిప్పు కలిగింది అని సాధువు కాళ్లకు నమస్కరించి సంతోషంగా తన ఊరికి బయలుదేరాడు వీరభద్రం. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.